Hello my dear family, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? అందరూ బాగున్నారు అని, అందరూ బాగుండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఏంటండి సంగతులు, అందరూ ఏం చేస్తున్నారు? అందరిది లంచ్ అయిపోయిందా? సో నేనైతే లంచ్ అయిపోయి నా వీడియో రికార్డింగ్ చేయడానికి, వాయిస్ ఓవర్ ఇవ్వడానికి వచ్చేసాను. సో నాకు తెలిసి ఈ వీడియో మీకు ఇంటికి వచ్చేసరికి, మీ దగ్గరికి వచ్చేసరికి ఫోర్ థర్టీ ఫైవ్ అవుతుంది. సో మన వీడియోని చూసే ముందు మన వీడియోని అందరూ లైక్ చేసి చూడటం స్టార్ట్ చేసేయండి. సో ఇక్కడైతే నేను మొన్న తెచ్చుకున్న మనీ ప్లాంట్స్ అండి, ఇండోర్ ప్లాంట్స్ తెచ్చాను అనమాట. పైన ప్లాంట్స్ పెట్టకముందే తెచ్చాను ఇవైతే. సో ఇవైతే బాగానే గ్రో అయినాయి, బాగున్నాయి కూడా. సో ఈ రోజైతే ఇంకొక మంచి వీడియో అయితే మీ ముందుకు వచ్చేసాను. సో అదేంటంటే ఈరోజైతే ఇదొక వ్లాగ్ అని అనుకోవచ్చండి. పెద్ద ఇన్ఫర్మేషన్ ఇన్ఫర్మేటివ్ ఏం కాదు, జస్ట్ నేను చేసిన పనులన్నీ కూడా మీతో షేర్ చేసుకుంటున్నాను. సో ఈరోజైతే కొంచెం హెయిర్కి కేర్ తీసుకుందాం అని చెప్పి హెయిర్కి ఒక ప్యాక్ పెట్టుకున్నాను. ఆ తర్వాత నేను ఇంట్లో చేసుకున్న పనులు. ఆ తర్వాత ఈరోజైతే మొన్న మన వీడియోలో చూపించే కదండి పొటాటో సారీ బఠానీలు స్టోర్ చేశాను. సో ఆ బఠానీలు వేసేసి ఈరోజైతే నేను కర్రీ చేశానండి బంగాళదుంపలో. చాలా అంటే చాలా బాగుంది. సో నేను ఇంతకుముందు కూడా ఇట్లా బఠానీస్ వేసి చేస్తాను. అంటే జస్ట్ మనం స్టోర్ చేసి వేసుకుంటే ఏం కాదు, మన ఇంట్లో స్టోర్ చేసుకోవచ్చు అని చెప్తున్నాను అనమాట నేనైతే. సో ఆ విధంగా స్టోర్ చేసి మనం కంపల్సరీగా ఇట్లా యూజ్ చేసుకోవచ్చు బాగా కొన్ని రోజుల పాటు అని చెప్పేసి చెప్పాలనుకుంటున్నాను. సో ఇక్కడైతే నేను ఆల్మోస్ట్ అన్ని కర్రీస్ కూడా మూత పెట్టే బాయిల్ చేస్తానండి. ఒకటేంటంటే ఆయిల్ ఎక్కువ పట్టకుండా ఉంటుంది, అందుకని చెప్పేసి ఈ విటమిన్స్ కూడా పోకుండా ఉండే అనే ఉద్దేశంతో. మరి ఎన్ని బయటికి పోతున్నాయి మనమైతే చెప్పలేం. సో ఇక్కడ అయితే లంచ్ బాక్స్ పెట్టేశాను. మా బాబుకి పొటాటో కర్రీ అను పెరుగన్నము, పెరుగన్నం మీద కొన్ని పొటాటో పీసెస్ పెట్టి పెట్టాను అనమాట. సో ఇక్కడ నాకు మా అబ్బాయికి ఒక వార్ జరుగుతూ ఉందన్నమాట. నేను బాక్స్ పెట్టేటప్పుడు ఆ బాబీకి రెండు రోజుల నుంచి నేను బాక్స్ పెట్టేటప్పుడు రో రెండు రోజుల నుంచి పెరుగన్నంలో ఏదన్నా పెట్టమ్మా అని చెప్తున్నాడు వాడు. నేను రెండు రోజుల నుంచి మర్చిపోతున్నాను. వాడు ఇంటికి వచ్చి నువ్వు అన్నీ మర్చిపోతున్నావు, అసలు నీకు గుర్తుండట్లేదు అని అంటా ఉన్నాడు. సో నేనేమన్నానంటే, సరే బాబీ, ఈరోజు కనుక నువ్వు అడిగిన పెట్టకపోతే కనుక ఈవినింగ్ నన్ను నన్ను అయితే ఇంకా అమ్మ అని పిలవద్దు, నువ్వు బిందు అని పిలిచేసేయి ఒకవేళ నేను మర్చిపోతే గనక అని అంటా ఉన్నాను. మావాడేమో అమ్మ నువ్వు అలా అంటావు కానీ నేను పిలిస్తే ఊరుకుంటావా ఏంటి, నన్ను తిట్టేస్తావు కదా అని అంటా ఉన్నాడు. నేనైతే లేదు లేదు ఏం తిట్టను బాబీ, నిజంగా నేను పెట్టకపోతే కనుక నువ్వు నన్ను బిందు అని పిలువు, అమ్మ అని పిలవద్దు బాబీ ఒక టూ త్రీ డేస్ వరకు అని చెప్పి చెప్పాను అనమాట. చెప్తే సరేనమ్మా అన్నాడు. వాడు అనమాట నేను పెట్టనేమో అని చెప్పి ఛాన్స్ తీసుకుంటా తీసుకుందాం అనుకున్నాడు. కానీ మనమైతే ఆ ఛాన్స్ ఇవ్వగదండి, ఇవ్వను కదా. సో అందుకని చెప్పేసి కొంచెం కేర్ఫుల్గా మర్చిపోకుండా పెరుగన్నం మీద వాడు అడిగిన పొటాటో ముక్కలు పెట్టేసి కో- బాక్స్ పెట్టేసా అనమాట. సో, నేనైతే లంచ్ బాక్స్‌లో కింద ఒక న్యూస్ పేపరేస్తాను. మా వాడు కొంచెం స్పూన్‌కి కొంచెం ఆ రైసు అంతా అట్లాగే ఉంటుందనమాట. సో, అదంతా బ్యాగ్ అంతా ఖరాబ్ అయిపోతుందని చెప్పేసి, కొంచెం ఆయిలీగా అవుతుందని చెప్పేసి, ఇంక నేను ఒక న్యూస్ పేపర్ పెట్టేసి, ఆ తర్వాత లంచ్ బాక్సు, వాటర్ బాటిలు, తర్వాత నాప్కిన్, తర్వాత స్నాక్స్ అన్నీ కలిపేసి పెట్టేశాను. స్నాక్స్ వచ్చేసరికి వాడి ఇష్టం వచ్చినవి పెడతానండి మాక్సిమం గూడా. హెల్తీగా అయితే కూడా పెట్టననే చెప్తాను. ఎందుకంటే అన్నీ హెల్తీగా పెట్టననమాట. కొన్ని రోజులు మాత్రం హెల్తీగా పెడతా. ఎందుకంటే వాళ్ళు అక్కడ తింటారో లేదో నాకు తెలీదు. ఆహ్, నేను చూడను కదా! మేబీ షేర్ చేసుకోవచ్చు, లేదంటే పడేయొచ్చు, లేదంటే పక్కన పిల్లలకైనా ఇవ్వచ్చు కదా! అందుకని నేనైతే వాడికి నచ్చిన బిస్కెట్స్ వాడికి కావాల్సినవి పెడతాననమాట స్నాక్స్ అయితే. సో, మా వాడిని పంపించి వచ్చేసాను. స్కూల్‌లో డ్రాప్ చేసేసి ఇంటికొచ్చేసి కొంచెం సేపు అలా రిలాక్స్ అయ్యి నేను బ్రేక్‌ఫాస్ట్ తినేసేసి, ఇంకా ఎక్కువ పనులేం లేవు ఈరోజు ఇంట్లో. ఆహ్, వీకెండ్ గదా! ఆహ్, ఎక్కువ పనులు లేవు. పైగానేమో ఆహ్, అంత ఈరోజు బట్టలు ఇవేమీ పెట్టుకోలేదనమాట. కొంచెం క్లైమేటు వర్షం వచ్చేలాగుంది. సో, బయట ఆరేస్తే ఆరవన్న ఉద్దేశంతో ఇంకా నేనైతే వర్షాలు బట్టలు ఏం పెట్టుకోకుండా చిన్న చిన్న పనులు నా గురించి నేను ఆలోచించాలి ఈరోజు అని చెప్పేసి ఆహ్, ఈరోజైతే ఇట్లాగా ఒక ప్యాక్ తీసుకున్నానండి. మొన్న ఈ మధ్య రీసెంట్‌గా నేను. ఇవి కెమికల్ లేకుండా ఉండే ఆహ్, మంచి ప్యాక్ అనమాట. అందుకని చెప్పేసి అది తీసుకున్నాను. ట్రై చేద్దాం అని చెప్పేసి. నేనింక అది వాటర్ పోసి ఆ ప్యాక్‌ని పౌడర్‌లాగా వస్తుంది అదైతే. హెయిర్ ప్యాక్ ఇది. సో, చాలా రోజులైపోయింది. ఈ మధ్య అయితే నేను హెయిర్ ప్యాక్ గానీ, ఏదన్నా గానీ పెట్టి. ఆహ్, మా పెద్ద బాబు ఉన్నప్పుడైతే చాలా ఇంట్రెస్ట్‌గా పెట్టుకునేవాళ్ళం ఇద్దరం గూడా. వాడికి ఇంట్రెస్ట్ అనమాట. సో, నాతో పాటు వాడికి కూడా పెట్టి ఇద్దరం ఇలాగా మాట్లాడుకుంటా ఏదో పెట్టుకుంటా ఉండేవాళ్ళం. సో, తర్వాతయితే ఇంక నేను మర్చిపోయాను. ఆహ్, మర్చిపోవటం కాదండి, కొంచెం పనుల వల్ల ఈరోజు పెట్టుకుందాం, రేపు పెట్టుకుందాం అని చెప్పేసి అలాగా టైం ల్యాక్ చేసుకుంటా ఎళ్ళిపోయాను. సో, అలా అలా ఆల్మోస్ట్ వన్ మంత్ అయిపోయింది. ఆహ్, మధ్యలో ఆయిల్ పెట్టాను. మధ్యలో అయితే ఒక్కసారి అలోవెరా ఒక్కటి పెట్టుకున్నాను. అది తప్పితే ఇంక అసలు కనీసం హెన్నా కూడా పెట్టలేదు. ఆహ్, హెయిర్‌లో కూడా చాలా వైట్ హెయిర్ ఉందండి. నాది almost twenty to thirty percent white హెయిరే ఉంది. సో, అది కూడా పెట్టుకోవాలి. సో, ఈరోజైతే ఇది పెట్టుకుందాము. హెయిర్ ఎలా ఉందంటే కొంచెం బాగా రఫ్‌గా అయిపోయినట్టు అనిపించింది. సో, ముందు ఈ ప్యాక్ పెట్టుకొని ఒక త్రీ ఫోర్ డేస్ అయిపోయిన తర్వాత అది పెట్టుకుందాం అని చెప్పేసి ఆహ్, ఇంక ఈరోజైతే ఇలా పెట్టుకున్నాను. సగం అంతా అయిపోతా ఉందనమాట. అంతా అయిపోతా ఉన్నప్పుడు నాకు అన్- సగం హెయిర్ ప్యాక్ పెట్టిన తర్వాత నా హెయిర్ స్టైల్ చూసి నాకు ఒక మూవీలో ఒక క్యారెక్టర్ గుర్తొచ్చింది. సో, ఆ మూవీ ఏంటి? ఆ క్యారెక్టర్ ఏంటనేది నేను వీడియో చివరిలో చెప్తాను. మీకు గనక ఆహ్, ఏం క్యారెక్టర్ ఏ- ఏంటిది? ఏం క్యారెక్టర్ ఆహ్, అని ఇంట్రెస్ట్ ఉండి నేను చెప్పే ముందే మీరు గనక కనుక్కుంటే గనక ఈ మూమెంట్‌లోనే మీరు ఎప్పుడైతే చూస్తున్నారో వీడియోని అదే మూమెంట్‌లో నాకు కింద కామెంట్ సెక్షన్‌లో కామెంట్ చేయండి. ఆహ్, అది ఏం క్యారెక్టర్ అనేది నేను లాస్ట్ నాకు అలా అనిపించింది యాక్చువల్‌గా అయితే. నా హెయిర్ స్టైల్ చూసి సగం హెన్నా పెట్టుకొని, సగం హెన్నా లేకుండా అనమాట. హెన్నా కాదండి, పౌడర్ ప్యాకే అది. సో, అది పెట్టుకొని అలా అనిపించిందనమాట. సో, ఇది పెట్టేసుకొని మిగతా వర్క్ చేసుకుందాంలే తొందరగా అయిపోద్దని చెప్పేసి. ఆహ్, సో, అవి డ్రై అయిపోయే లోపల కూడా ఈరోజైతే ఇన్‌స్టంట్ ఆహ్, షాంపూ చేసుకుందాము. ఇన్‌స్టంట్ చాలామంది చిన్నప్పటి నుంచి చేస్తన్నామండి మేమైతే. ఆహ్, తెలిసిందే ఇది అందరికి కూడా నాకు తెలిసి. సరే చాలా రోజుల నుంచి షాంపూ ఎక్కువ షాంపూనే యూజ్ చేస్తున్నా నేను. సో, అందుకని ఈసారి ఈరోజు చాలా రోజులైంది చాలా ఫ్రీగా ఉన్నాననమాట. ఈరోజు ఎ ఎ మార్నింగ్ మార్నింగ్ అంటే ఇయన్నీ కుదరవండి. ఆహ్, ఎర్లీ మార్నింగే స్నానం చేస్తా కాబట్టి 5కి అట్లాగా నాకు ఇయన్నీ చేసుకోవడం అవ్వదనమాట. సో, ఇలాంటి హ్మ్, ఆఫ్టర్‌నూన్ అలా చేసినప్పుడు ఇలాగ చేసుకుంటా ఉంటాను. సో, ఈరోజైతే ఇంకా హ్మ్, కుంకుడుకాయలు, కొంచెం షీకాయ, కొంచెం మెంతులు, కొంచెం ఫ్లాక్స్ సీడ్స్ అన్నీ వేసేసి బాగా బాయిల్ చేసుకోవాలి. బాగా బాయిల్ చేసుకొని ఇన్‌స్టంట్ అన్నా కాబట్టి దీన్నేమి సోక్ చేసుకోవాల్సిన అవసరం లేదండి. ఒకవేళ ఆహ్, మనకు గుర్తుండి సోక్ చేసుకుంటే గనక ఒక గంట ముందు వాటర్‌లో సోక్ చేసుకోవచ్చు. లేదంటే గనక ఒక నైట్ ముందు సోక్ చేసుకున్నా కూడా తొందరగా బాయిల్ అవుతుంది అంతే. సో, ఈ విధంగా కూడా చేసుకోవచ్చు. ఏమి ఇబ్బంది లేదు. ఒకవేళ నైట్ మనం మర్చిపోయినా సోక్ చేసుకోవటం, చక్కగా ఈ విధంగా మనం అప్పటికప్పుడే చేసుకొని వాటర్‌లో ఎక్కువసేపు కాతే ఒక పదిహేను ఇరవై మినిట్స్ పడుతుందనమాట. బాగా దగ్గరకొచ్చి ఆ నురగంతా కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేదాకా బాయిల్ చేయాలి. ఆ తర్వాత దాన్ని కొంచెం వ ఒ కొంచెం వాటర్ పోసేసి దాన్ని కొంచెం డైల్యూట్ చేసుకొని చక్కగా మనం చిన్నప్పుడు కుంకుడుగాయల్ని బాగా పిండేసి రసం మాత్రమే తీసుకొని హ్యామ్ షాంపూ చేసుకునేవాళ్ళం గదా! ఆ విధంగానే చక్కగా గట్టిగా పిండేసుకుంటే గనక దాంట్లో గుజ్జొస్తుంది. ఆ పీచంతా కూడా తీసేసుకోవచ్చు. ఒకటేంటంటే ఆ పీచుతో అలాగే పోసేసుకోవచ్చు గుజ్జు వరకే తీసుకొని. ఆహ్, క్లీన్ బాత్రూమ్‌లో పడిపోద్దండి. ఆ పీచంతా బాత్రూమ్‌లో పడిపోయి మళ్ళీ బాత్రూమ్ ఒకటి క్లీన్ చేయాల్సొచ్చిద్ది. ఆ తర్వాత ఏంటంటే ఆ కుంకుడుకాయల్లో గాని, వాటిల్లో ఉన్న ఆ సీడ్స్ అన్నీ గాని హెయిర్‌కి పట్టేసుకొని హెయిర్ అంతా చిక్కుపడిపోతుంది. అందుకని చెప్పేసి ఇంక సో, ఇదంతా కాదులే అని చెప్పి చక్కగా నేను ఇట్లాగా మొత్తం ఎక్స్ట్రాక్ట్ చేసేసాను. మొత్తం ఫిల్టరేట్ చేసేసి దాన్ని పక్కన పడేసేసి సో, కొంచెం వరకే తీసుకున్నాను. నాది చిన్న హెయిరే కదండీ! మీరందరూ చూసారు కదా! నా చిన్న హెయిర్‌కి కొంచెం సరిపోద్దని చెప్పేసి నాకు కావాల్సింది తీసేసుకొని పక్కన పెట్టేసుకొని, మిగతా అంతా కూడా ఒక బాటిల్‌లో పెట్టేసి స్టోర్ చేశాను. మా చిన్న బాబు కూడా బాగా ఇంట్రెస్ట్‌గా పోపిచ్చుకుంటాడనమాట దీంతో షాంపూ. వాడే ఎక్కువ అడుగుతా ఉంటాడు యాక్చువల్‌గా షాంపూ దాంతో చేపిచ్చమ్మా అని. సో, అందుకని బాబీ కోసం ఉంటదిలే ఈవినింగ్ హెడ్ బాత్ చేపిచ్చొచ్చని ఇంక అట్లాగా బాక్స్ బాటిల్‌లో స్టోర్ చేసేసి ఫ్రిడ్జ్‌లో పెట్టేసుకున్నాను. సో, కావాలనుకుంటే మనం వ పది డేస్ దాకా ఇది స్టాక్ ఉంటుందండి ఫ్రిడ్జ్‌లో అయితే. అలా స్టోర్ చేసి పెట్టుకొని మనకెప్పుడు కావాలంటే అప్పుడు తీసుకొని కూడా కొంచెం ఇంకా కొంచెం కూడా వాటర్ పడతాయి దానిలో డైల్యూట్ చేసుకొని చక్కగా మనం హెడ్ బాత్ చేసుకోవచ్చు. సో, నాకు కావాల్సినంత నేను లిక్విడ్ తీసేసుకొని మిగతా అంతా కూడా హ్మ్, బాటిల్‌లో పోసేసుకొని ఫ్రిడ్జ్‌లో పెట్టేసుకున్నాను. సో, నేను తలకు పెట్టుకున్న హెన్నా డ్రై అయిపోయే లోపల కొంచెం ఇంట్లో కొన్ని కొన్ని చిన్న పనులున్నాయి. ఆహ్, సో, ఇల్లు క్లీన్ చేసేసి తర్వాత కొన్ని బౌల్స్ ఉన్నాయన్నమాట. సో, అవి కూడా క్లీన్ చేసేసేయాలనుకున్నాను. ఆహ్, సో, మార్నింగ్ అయితే ఈరోజు చట్నీ చేయలేదు. సో, ఆ చట్నీ కొన్ని పనులున్నాయి. పెద్ద పనులేం కాదనమాట. నాకెందుకో అవైతే చాలా చిన్నగా అనిపిస్తాయి. అందుకని చెప్పేసి ఇంక ఫస్ట్ ఈ హౌస్ క్లీనింగ్ చేసేస్తున్నానండి. ఆ తర్వాత బౌల్స్ కూడా క్లీన్ చేసేసి, చట్నీ చేసేసి అంతా వర్క్ అంతా అయిపోయిందింకా.
సో, కుక్కర్ పెట్టేసి ఇంకా ఇంట్లో వర్క్ అంతా చేసేసుకున్న తర్వాత, ఇంకా ఇక్కడైతే నేను హెయిర్‌కి ఆహ్, హెయిర్‌కి ఎట్లాగో పెట్టుకున్నా కదా! కొంచెం ఫేస్‌కి కూడా ప్యాక్ వేసుకుందాం అని చెప్పేసి, ఒక నాది స్కిన్ చాలా డెలికేట్ అండి. అసలు ఎట్లా అంటే చలికాలంలో ఆహ్, మన డైలీ వచ్చే వాటర్ పైప్ కింద నా ఫింగర్స్ పెట్టినా కూడా నాకు డిసెంబరు ఆ టైంలో అయితే ఫింగర్స్ దగ్గర చిగులు పక్కనంతా సైడ్ అంతా కూడా పగిలిపోతాయనమాట. అంత డెలికేట్‌గా ఉంటుంది నా స్కిన్ను. సో, నా స్కిన్ కొంచెం టైటనింగ్ కోసం అని చెప్పి ఒక ఫేస్ ప్యాక్ వేసుకున్నాను. ఫేస్ ప్యాక్ వేసుకొని దానికి కళ్ళు కొంచెం రిలాక్స్‌డ్‌గా ఉంటాయని ఆహ్, కీరా పీసెస్ పెట్టుకుంటే అవి అసలు నిలబట్టమే నిలబట్టలేదనమాట. నాకు కుర్చీ కంఫర్ట్‌గా లేదు యాక్చువల్‌గా. అదే గనక నిన్న నైటు ఆ దివాన్ మీద పడుకొని చక్కగా పెట్టుకుంటే అప్పుడైతే మనం పడుకున్నాను కాబట్టి నేను అది బాగా కంఫర్టబుల్‌గా ఉండి అలాగా ఉండిపోయింది. తలకి అలా ప్యాక్ పెట్టుకోవడం వల్ల ఇంక దివాన్ మీద పడుకోలేక ఇలా కుర్చీలో పెట్టుకొని ఇట్లా కూర్చున్నాను కొద్దిసేపు అలా ఫ్యానేసుకొని బాగా రిలాక్స్ అయ్యాను. కానీ ఆ కూల్‌గా ఉంటది కదండీ కీరా, అందులో ఫ్రిడ్జ్‌లో పెట్టి తీసిన కీరా కదా ఇంకా రిలాక్స్‌డ్‌గా అనిపించింది. కొద్దిసేపయితే కష్టపడ్డాననమాట అది కళ్ళ మీద పెట్టుకోవడానికి. సో, ఈరోజైతే నా గురించి మాత్రం నేను కేర్ తీసుకోవాలనుకున్నాను. ఆహ్, ఇంట్లో పనులన్నీ చేసుకున్నా కూడా నా పని నేను చేసుకోవాలి. చాలా రోజులు అయిపోయిందని చెప్పేసి కొంచెం ఇలాగా నా గురించయితే నేను కేర్ తీసుకున్నాను. సో, హెయిర్ ప్యాకు హ్మ్, తర్వాత ఫేస్ ప్యాకు పెట్టుకొని ఈరోజైతే టైమ్ స్పెండ్ చేశాను. సో, ఈరోజు మీరందరూ ఏం చేశారండి? నా కామెంట్ సెక్షన్‌లో కామెంట్ చేయండి. మీరు ఏం పనులు చేశారు? ఎలాగా ఎంజాయ్ చేస్తున్నారు? వీకెండ్ వచ్చేసింది కదా! Friday, Saturday, Sunday. So, ఈ వీకెండ్ ఎలా ఎంజాయ్ చేశారని చెప్పి నా కామెంట్ సెక్షన్‌లో కామెంట్ చేయండి. సో, నాకైతే ఫేస్ ప్యాక్ పెట్టుకున్న తర్వాత నాకైతే ఫేస్ కొంచెం మంచి కలర్ వచ్చ అంటే హ్మ్, కొంచెం గ్లోగా అనిపించింది. చాలా షైనింగ్‌గా అనిపించింది నాకెందుకో మరి ఫేసు. ఆహ్, నాకలా అనిపించిందా? లేదంటే మీకు అలాగే ఉందా అనేది కామెంట్ సెక్షన్‌లో కామెంట్ చేయండి. ఆ తర్వాత వచ్చేసరికి ఇంక నేను హెడ్ చేసి హెడ్ బాత్ చేసిన తర్వాత తల ఆరబెట్టేసేసుకొని ఇంకా లంచ్ చేసేసానండి. లంచ్ అయితే ఈరోజు మీకోండి చపాతీ, అన్నము. ఆహ్, సో, ఈరోజైతే ఆహ్, కీరా అయిపోయిందనమాట. ఉన్న నాలుగు పీసెస్ ఉంటే రెండు నోట్లో ఏసేసుకొని, రెండేమో కళ్ళ మీద పెట్టేసుకున్నాను అప్పుడే. ఇంక అప్పటిదాకా ఆగలేదనమాట నేను. అప్పుడే తినేసాను. ఆ తర్వాత వంకాయను, టమాటా కలిపి చట్నీ చేసుకున్నాను. ఆ తర్వాత వచ్చేసరికి పొటాటో కర్రీ. మార్నింగ్ దాకా చూపించాను కదా వీడియోలో. సో, పొటాటో కర్రీ వేసుకొని ఆహ్, ఈరోజు రైస్ వచ్చేసరికి రైస్‌లో శనగలు వేసి బాయిల్ చేశానండి. ఆహ్, బావుంటది. కుక్కర్‌లో అయితేనే బావుంటది. అలాంటి రైసెస్ అన్నీ కూడా మనం విడిగా ఏస్తే అంత బావుండదు. ఆహ్, ఎందుకంటే అంత మంచిగా ఉడకవనమాట. కొంచెం గట్టిగా ఉంటాయి అవి. చాలా టైం కూడా పట్టిద్ది. అన్నం కంటే ఎక్కువ టైం తీసుకుంటాయి ఉడకడానికి. సో, ఇలా పెట్టుకొని ఇలా అయితే నా లంచ్ కంప్లీట్ చేశాను. మీరేం లంచ్ చేశారు? ఈరోజు మీ ఇంట్లో స్పెషల్స్ ఏంటవి నా కామెంట్ సెక్షన్‌లో కామెంట్ చేయండి. వీడియో నచ్చిందనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.